బావా బావమరిదా ఈ సస్పెన్స్ వేయటం లేదు. ఈ సస్పెన్స్ ఇప్పుడు అమేథీ సీటు గురించి, అందులోనూ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు పోటీ చేస్తారు అనే అంశంపైనే. ఒకప్పుడు కాంగ్రెస్ కు అమేథీ కంచుకోట. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో స్మృతి ఇరానీ ఈ కాంగ్రెస్ కంచుకోటని బద్దలుగొట్టారు. ఇప్పుడు ఆమెతో పోటీకి దిగేది బావా లేక బావమరిదా అనేది ఇప్పుడు అస్సలు పాయింట్. అమేథీ నుంచి కాంగ్రెస్ అభ్యర్థి పోటీపై సస్పెన్స్ నెలకొంది. రాహుల్ గాంధీ పోటీ చేస్తారంటూ తాజాగా ప్రచారం మొదలైంది. ఆయన టీం అక్కడ పనిచేస్తున్నట్లుగా కూడా చెప్తున్నారు. అయితే అబ్కీ బార్ రాబర్ట్ వాద్రా అని రాసి ఉన్న పోస్టర్లు ఇప్పటికే అమేథీలో వెలిశాయి. మే ఒకటిన నామినేషన్ వేస్తామని కాంగ్రెస్ ఎన్నికల అధికారులకు సమాచారం కూడా అందించింది. ఈ పరిస్థితుల్లో అమేథీలో కాంగ్రెస్ అభ్యర్థి ఎవరు అన్న దానిపై ఉత్కంఠ మాత్రం వీడటం లేదు. రాహుల్ పోటీ చేస్తారా లేకపోతే వాద్రాని బరిలోకి దించుతారా అనేది చర్చనీయాంశంగా మారింది. ఈ పరిస్థితుల్లో ఎల్లుండి అంటే ఈ నెల ఇరవై ఏడున అమేథీకి వెళ్తున్నారు రాహుల్ గాంధీ. మే ఒకటవ తేదీన అమేథీలో భారీ ర్యాలీగా రాహుల్ గాంధీ బల ప్రదర్శనకు ఏర్పాటు సాగుతోంది. ఇప్పటికే వయనాడు నుంచి రాహుల్ నామినేషన్ కూడా దాఖలు చేశారు. మరోవైపు అమేథీ నుంచి రాహుల్ పోటీ చేస్తారా లేదా అని విలేకరులు ప్రశ్నించారు. అందుకు ఆయన ఈ అంశాన్ని కాంగ్రెస్ సీఈసీ చూసుకుంటుందంటూ జవాబిచ్చారు. పోటీ చెయ్యను అని మాత్రం రాహుల్ చెప్పలేదు కాబట్టి అమేథీ నుంచి ఆయనే పోటీ చేస్తారు అన్న ఊహాగానాలొచ్చాయి. ఈ పరిస్థితిలో రాహుల్ పోటీ చేస్తారా అన్న అంశంపై యూపీలో తెగ చర్చ నడుస్తోంది.